కూటమి ప్రభుత్వం అంగన్వాడీ సిబ్బందికి గ్రాట్యుటీ అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. గ్రాట్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా అదనంగా 10 కోట్ల భారం పడే అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇది ఒక శుభవార్త. 10 కోట్లు అనేది చాలా చిన్న మొత్తమే. అలాగే రాష్ట్రంలోని అంగన్వాడీలకు కూటమి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెప్పే అవకాశం ఉంది. ఎన్నో సంవత్సరాల నుండి అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ఎదురు చూస్తున్న గ్రాట్యుటీ అమలుకు ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లేనని తెలుస్తుంది. ఈ క్రమంలో గ్రాట్యుటీపై నెల రోజులుగా కసరత్తు చేసి కేంద్రానికి కూడా లేఖ రాసినట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చే వరకు రాష్ట్ర ప్రభుత్వమే స్వంతంగా నిధులను భరించి గ్రాట్యుటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి గ్రాట్యుటీ మంజూరు కోసం లేఖ రాయడం జరిగిందని తెలుస్తుంది. దీంతో రాష్ట్రంలో లక్షలాది మంది అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు లబ్ధి చేకూరనుంది. లక్షల కోట్ల బడ్జెట్లో అంగన్వాడీలకు గ్రాట్యుటీ కోసం 10 నుండి 20 కోట్లు కేటాయించడం పెద్ద విషయం కాదు. దీనికి తోడు అంగన్వాడీలు ధర్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారి డిమాండ్లను పరిష్కరించుకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే భావన కూడా ప్రభుత్వంలో ఉంది. అంతేకాకుండా అంగన్వాడీలకు కనీసం వేతనం 26,000 చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కనీస వేతనం 32,000 ప్రకటించింది. అంగన్వాడీ టీచర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వ టీచర్ల మాదిరిగానే వాళ్ళు కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఈ డిమాండ్ను కూడా ప్రభుత్వం పరిశీలించాలి. బడ్జెట్ సమావేశాల ముందు అంగన్వాడీ టీచర్ల యూనియన్లతో చర్చలు జరిపి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి. అలాగే గ్రాట్యుటీ అనేది ఒక ఉద్యోగి తన సేవల ముగింపు సందర్భంగా పొందే నష్టపరిహారం. ఇది ప్రభుత్వ రంగం లేదా ప్రైవేట్ రంగ సంస్థల్లో పనిచేసే వారికి వర్తిస్తుంది. భారతదేశంలో పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ చట్టం 1992 ప్రకారం ఏ ఉద్యోగి అయినా కనీసం 5 సంవత్సరాలు నిరంతరం పనిచేసి ఉండాలి. అప్పుడే అతను లేదా ఆమె గ్రాట్యుటీ పొందేందుకు అర్హత సాధిస్తారు. అలాగే ఇక ప్రస్తుతం అంగన్వాడీ కార్యకర్తలకు సుమారు వేతనం 11,500. అలాగే అంగన్వాడీ టీచర్లకు గ్రాట్యుటీ ఎంత ఉంటుంది? ఉదాహరణకు ఒక అంగన్వాడీ కార్యకర్త 20 సంవత్సరాలు పనిచేసి ఉంటే 11,500 బై 2 = 5,750 రూపాయలు. 5,750 రూపాయలు ఇంటూ 20 సంవత్సరాలు అంటే 20 సంవత్సరాలు పూర్తయిన అంగన్వాడీ కార్యకర్తలకు 1,15,000 అయితే గ్రాట్యుటీగా అందుతుంది. అలాగే అంగన్వాడీ హెల్పర్ ఆయా గ్రాట్యుటీ లెక్కింపండి. ప్రస్తుతం అంగన్వాడీ ఆయా వేతనం సుమారు 7,000. అలాగే ఒక అంగన్వాడీ ఆయా 20 సంవత్సరాలు పనిచేసినట్లయితే 7,000 బై 2 = 3,500. 3,500 ఇంటూ 20 సంవత్సరాలు. వీళ్ళకు కూడా 20 సంవత్సరాలు పనిచేసినందుకు 70,000 గ్రాట్యుటీగా అందుతుంది. అలాగే గ్రాట్యుటీకి సంబంధించి మరికొన్ని విషయాలండి. సాధారణంగా ఉద్యోగి రిటైర్డ్ అయినప్పుడు లేదా ఉద్యోగం నుండి తప్పుకున్నప్పుడు ఇది లభిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ నియమాల ప్రకారం గ్రాట్యుటీ గరిష్ట పరిమితి 20 లక్షలు. కానీ అంగన్వాడీ ఉద్యోగులకు ఈ పరిమితి తక్కువగా ఉండవచ్చు. అలాగే పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ చట్టం కింద ప్రభుత్వం నిర్దేశించిన పరిమితిలో గ్రాట్యుటీ మొత్తంపై పన్ను మినహాయింపు లభిస్తుంది. గ్రాట్యుటీ పొందడానికి కనీసం 5 సంవత్సరాల ఉద్యోగ అనుభవం అవసరం. రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం ఏదైనా మార్పులు చేసి వాటిని అనుసరించి గ్రాట్యుటీ పెరుగుదల లేదా మార్పులు జరగవచ్చు.